మోడీజీ నాకు ప్రమోషన్ ఎప్పుడు అని అడిగిన సీఎం. ప్రధాని మోడీ తనకు త్వరలో ప్రమోషన్ ఇస్తున్న ఇస్తారని ఆశిస్తున్నట్లు తెలిపిన జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా. శుక్రవారం జమ్మూ కాశ్మీర్ పర్యటనకు వెళ్లిన నరేంద్ర మోడీకి నరేంద్ర మోడీ వద్ద ఆయన రాష్ట్ర హోదా అంశాన్ని ప్రస్తావించారు. ఈ సందర్భంగా ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. రెండు వేల పద్నాలుగులో మీరు ఇక్కడికి వచ్చినప్పుడు నేను రాష్ట్రానికి సీఎంగా ఉన్నాను. నేను ఇప్పుడు ఒక కేంద్రపాలిత ప్రాంత సీఎంగా డిమోట్ అయ్యాను. అప్పుడు రైల్వే శాఖ సహాయ మంత్రిగా ఉన్న వ్యక్తికి లెఫ్టినెంట్ గవర్నర్ గవర్నర్గా ప్రమోషన్ వచ్చింది. త్వరలో నాకు కూడా ప్రమోషన్ వస్తుందని ఆశిస్తున్నాం. దీన్ని సరిదిద్దడానికి ఎక్కువ సమయం సమయం పట్టదనుకుంటున్నా అనేసి ఒమర్ అబ్దుల్లా మాట్లాడారు. ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్ ఎల్జీగా మనో మనోజ్ సిన్హా ఉన్నారు. జమ్మూ కాశ్మీర్ పూర్తి స్థాయి రాష్ట్రంగా రాష్ట్రంగా ఉన్నప్పుడు రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు పద్నాలుగు వరకు ఒమర్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆర్టికల్ త్రీ సెవెంటీన్ రద్దు చేయడంతో జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాన్ని కేంద్రపాలిత ప్రాంత ప్రాంతంగా మారుస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. అయితే జమ్మూ కాశ్మీర్కు గత ఏడాది ఎన్నికల్లో నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కూటమి విజయం సాధించగా కేంద్రపాలిత ప్రాంతంగా మారిన జమ్మూ కాశ్మీర్కు తొలి సీఎంగా ఒమర్ అబ్దుల్లా బాధ్యతలు స్వీకరించారు. అప్పటి నుంచి రాష్ట్ర హోదా కోసం డిమాండ్ చేస్తూనే ఉన్నారు. అయితే ఇటీవల పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత ఇరవై ఆరు మంది ప్రాణాలను అడ్డం పెట్టుకొని తాను జమ్మూ కాశ్మీర్కు జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదా డిమాండ్ చేయబోనని ఆయన వ్యాఖ్యానించిన సంగతి తెలిసిందే. పహల్గాం ఘటన తర్వాత ఏ ముఖం పెట్టుకొని రాష్ట్ర హోదా అడగాలి, డిమాండ్ చేయాలని, నావి అంత చౌకబారు చౌకబారు రాజకీయాలు కావనేసి గతంలో రాష్ట్ర హోదా అడిగాం, భవిష్యత్తులో కూడా అడుగుతాం, కానీ ఇరవై ఆరు మంది చనిపోయారు, ఇప్పుడు రాష్ట్ర హోదా ఇవ్వండి అని కేంద్రాన్ని అడగడం సిగ్గుచేటని గతంలో వ్యాఖ్యానించారు. అయితే తాజాగా చినాబ్ వంతెన ప్రారంభోత్సవానికి నరేంద్ర మోడీ ప్రారంభోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ప్రధాని ఎదుట మళ్ళీ తన డిమాండ్ను ప్రధాని ఎదుట ఉంచినట్టు తెలుస్తుంది. మోడీజీ తనకు ప్రమోషన్ ఎప్పుడు వస్తుందనేసి సభలో అడిగినట్టు తెలుస్తుంది. దీనిపైన కేంద్రం ప్రధానమంత్రి కేంద్రం ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుంది, ఏ విధంగా ముందు అడుగు వేస్తుంది అనేసి వేచి చూడాల్సిన అవసరం ఉంది.